నాన్న డబ్బులు నాన్న, కొరియర్ వచ్చింది.
అవును, నీ కొరియర్ ఇస్తే నేను ఎందుకు డబ్బులు ఇవ్వాలి?
ఇది నీ కోసం పెట్టాను నాన్న. మొన్న రాత్రి కాళ్ళు ఎలర్జీ వస్తుంది, పొడిబారిపోతుంది, డ్రై స్కిన్కి, వెరీ డ్రై స్కిన్కి ఇది ఒకటి పెట్టాను నేను నీకోసం. డబ్బులు.
కొబ్బరి నూనె పూసుకుంటే సరిపోయేదానికి రెండు వందల ఎంత?
రెండు వందల ముప్పై నాలుగు.
రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు పెట్టి, ఆ ముప్పై నాలుగు రూపాయలు పెడితే కొబ్బరి నూనె డబ్బా వస్తుంది.
కొబ్బరి నూనె పెద్ద డబ్బా ఎంత మనం తెప్పించేది? రెండు వందల చిల్లర సరిపోయింది దానికి దీనికి. అదేమో కంపు జిడ్డు, దుప్పట్లు పాడైపోతే ఒళ్ళు పాడైపోయింది.
లే, ఇంతకేం తెచ్చావు చూపించమ్మా.
ఏం తెచ్చానో చూడు, బాగుంటది నిజంగా. నీ నిన్ను చూసి నాకు బాధ వేసింది మొన్న, అంత పొడి బారిపోయి skin. Parachute Parachute coco repair heal and restore seventy two hours coconut milk plus coco. Coco అంటే తెలుసు కదా, చాక్లెట్లు చేయడానికి వాడతారు, అది ప్లస్ కోకోనట్ రెండు కలిపి చేశారు. ఇది రిజల్ట్ ఇప్పుడే చూపిస్తా. ఇప్పుడు ఈ కాలు మీద బాడీ లోషన్ వేసాను నాన్న. కొంచెం ది రుద్దుకో, మొత్తం రుద్దు, ఆ కాలు పక్కన పెట్టి ఇంకా బాగా మసాజ్ చేయి, తేడా అర్థమైంది నీకే. చూసావు కదా ఎలా అనిపించింది పూస్తే?
ఇది పొడి బారిపోయిన చర్మానికి బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, షుగర్ చల్లగా ఉంది కానీ షుగర్ ఉండే వాళ్ళకి చర్మం పొడి బారిపోతుంటుంది, అందుకని అది పూసుకుంటే బాగుంటుంది.
నీకెలా అనిపించింది కాలుకి?
మా అమ్మాయి తెప్పించింది.
ఇది తెప్పించా మా నాన్న కోసం, ఎందుకంటే నివ్యా చూసా కానీ నివ్యా రేట్ ఎక్కువ ఉంది. పారాచూట్ అయితే ఇది సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అండి, టూ హండ్రెడ్ థర్టీ ఫోర్కి ఏమో వచ్చింది. అమెజాన్లో అదే రేట్ ఉంది, మింత్రాలో అదే రేట్ ఉంది, ఫ్లిప్కార్ట్లో అదే రేట్ ఉంది. నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించా.